కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా చింతలమానేపల్లి మండలం పోలీస్ స్టేషన్ జిల్లా ఎస్పీ పాటిల్ కాంతిలాల్ సుభాష్ సందర్శించారు. వారి ఆధ్వర్యంలో తెలంగాణలో ఎమ్మెల్సీ ఎన్నికలు మరియు మహారాష్ట్రలో అసెంబ్లీ సమయంలో గూడెం గ్రామ శివారులో నిల్వ చేసిన మద్యంపై విశ్వసనీయ సమాచారం ఆధారంగా పట్టుబడ్డాయి. ఈ స్వాధీనం చేసుకున్న అక్రమ మద్యాన్ని ఆదిలాబాద్ జిల్లా ఎక్సైజ్ కమిషనర్ ఆదేశాల మేరకు C R number B two eight five D C A two thousand twenty five ప్రకారం జిల్లా ఎస్పీ శ్రీ కాంతిలాల్ పాటిల్ ఆధ్వర్యంలో జిల్లా ఎక్సైజ్ సూపరింటెండెంట్ మరియు రెవెన్యూ పంచుల మరియు స్థానిక పోలీసుల సమక్షంలో ఇరవై ఒక్క లక్షల యాభై వేల ఎనిమిది వందల తొంభై విలువైన మద్యాన్ని పూర్తిగా ధ్వంసం చేశారు. అనంతరం పోలీస్ స్టేషన్ అధికారులకు మరియు సిబ్బందికి పలు సూచనలు ఇచ్చారు. పోలీస్ స్టేషన్ పరిధిలో నమోదైన పలు కేసులు వివరాలను అడిగి తెలుసుకున్నారు. పెండింగ్లో ఉన్న కేసుల సత్ సత్వర పరిష్కారానికి పోలీస్ స్టేషన్లో పనిచేసే అధికారులు, సిబ్బంది సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో Kagaznagar D S P Ramanujan, Kautala C I Ramesh, excise C I Ravi, Chintalamanepalli S I Naresh, police సిబ్బంది మరియు తదితరులు పాల్గొన్నారు.
ఇది బిఆర్ ఈ కేసెస్లో అందరికీ నమస్కారం. ఈరోజు ఇక్కడ చింతలపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో ఒక సీజ్డ్ లిక్కర్ బాటిల్స్ డిస్ట్రక్షన్ ఎక్సైజ్ డిపార్ట్మెంట్ కమిషనర్ సార్ ఆదేశాల ప్రకారం ఈ డిస్ట్రక్షన్ జరిగింది. ఇక్కడ ప్రజెంట్లో ఎక్సైజ్ సూపరింటెండెంట్ గారు, ఎక్సైజ్ ఇన్స్పెక్టర్స్, మన పోలీస్ తరఫున, లా అండ్ ఆర్డర్ తరఫున అన్ని ఎస్పీ, ఇన్స్పెక్టర్స్, పంచాస్, అన్ని మీడియా ఆధ్వర్యంలో ఇన్ ఫ్రంట్ ఆఫ్ దెమ్ ఇది డిస్ట్రక్షన్స్ జరిగింది. ఇక్కడ ఈ మొత్తం నాలుగు కేసెస్లో మొత్తం quantity twenty one lakh fifty thousand eight hundred ninety రూపీస్కి మొత్తం క్వాంటిటీ ఉంది. క్వాంటిటీ ఇందులో మొత్తం ten thousand one hundred and fifty five మొత్తం బియర్ బాటిల్స్ ఉన్నాయి. వేరే బాటిల్స్ ఉన్నాయి. అన్ని ప్రెస్ నోట్లో అన్ని మొత్తం కొంచెం చిన్న చిన్న డీటెయిల్స్ కూడా కవర్ చేస్తాను. ఇది నాలుగు కేసెస్ లోక్సభ టైంలో ఇది నమోదయ్యాయి. Crime number thirty by twenty five, thirty one, thirty two, thirty three by twenty five. ఈ నాలుగు కేసెస్ లోక్సభ ఎలక్షన్ టైంలో నమోదయ్యాయి ఈ చింతపల్లి పోలీస్ స్టేషన్లో. మహారాష్ట్ర లోక్ సభ ఎలక్షన్ టైంలో ఇది బార్డర్ టైంలో స్పెషల్ ఆర్డర్స్ ఉంది, బెల్ట్ షాప్, ఇది వైన్ షాప్స్ క్లోజ్ చేయాలి ఆర్డర్స్ ఉన్నాయి. ఆ టైంలో ఈ సీజ్ సీజర్ జరిగింది. సో ఈరోజు ఈ destructions and in the presence of every one జరిగింది. ఇంకా ఆస్తి.
సార్ ఆధ్వర్యంలో ఏవైతే ఈ సీజ్డ్ బియర్ ఉందో, లిక్కర్ ఉందో, పంచనామా ద్వారా మొత్తం డిస్ట్రాయ్ చేయడం జరిగింది. ఆ, నాలుగు కేసులు ఏవైతే పిఎస్ చింతలమానేపల్లిలో నాలుగు కేసుల పరిధిలో ఈ సీజర్ అంతా జరిగింది. సో ఇవంతా ప్రాపర్గా డిస్ట్రాయ్ చేసాం. మీరు అందరు కూడా చూశారు. అవి ఎట్లాగో పోర్టబుల్ లేవు, ఇప్పుడు తాగే పరిస్థితి లేదు, అవి ఎడిబుల్ కూడా లేవు. అవి ఆ, ఏమంటారు వాటిని, ఇది యాక్చువల్గా పీరియడ్ కూడా అయిపోయింది అనమాట. వాటి షెల్ఫ్ లైఫ్ కూడా షెల్ఫ్ లైఫ్ కూడా అయిపోయింది. సో ఆల్రెడీ సి డిస్ట్రక్షన్కి జీసీ గారు ఇచ్చారు కాబట్టి సార్ వారి ఆధ్వర్యంలో ఎటువంటి తప్పు లేకుండా మొత్తం డిస్ట్రాయ్ చేయడం జరిగింది.